చేయడం జరిగింది. భాష ఎరకల భాష, ఆరే భాష, లంబాడి భాష, కేరళ సింగమలై భాష. లంబాడి భాషలో రెండు భాషలు ఉంటాయి. ఒకటి 1 3 అని ఉంటుంది. అది గ్రామ పంచాయతీలో తీర్మానం చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ సంగెం మండలం, గీసుకొండ మండలాలలో గ్రామ పంచాయతీలో తీర్మానం చేయడం జరిగింది. ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో లంబాడి భాషను తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఇంకా మరి గ్రామ పంచాయతీలలో భాష పరంగా తీర్మానం చేయడం జరుగుతుందని జరుగుతుంది. దీనివల్ల ఈ భాషను అధికార భాషగా ప్రకటించాలని ధరావత్ సాంబానాయక్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇదే విధంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ధరావత్ సాంబా నాయక్ నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది. ఇవాళ ఈరోజు మనం ఇక్కడ కూర్చోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు భాష ఎట్లా ఉంటుందో, అలానే హిందీ భాష ఎట్లా ఉంటుందో, ఇంగ్లీష్ భాష ఎట్లా ఉంటుందో, అలానే మన ఓవరాల్ తెలంగాణ రాష్ట్రంలో సుమారు 40 లక్షల జనాభా లంబాడ గిరిజన బిడ్డలు ఉన్నారు. వీళ్లకు చదువుకోవడానికి అక్షరాలు కావాలని చెప్పేసి ఈరోజు మన ముందుకు వచ్చారు ధరావత్ సాంబా నాయక్ గారు, నాయక్ పార్టీ స్థాపించి. ఈ అక్షరాలు ఏంటంటే మీరే చూడండి. ఈ భాషను అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. అలానే దేశవ్యాప్తంగా ఈ అక్షరాలను బయటికి తీసుకెళ్లాలని, గిరిజన లంబాడ బిడ్డలను ఈ అక్షరాలతో చదువు నేర్పియాలని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.